అంటే మీకు మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఎన్నో రకాల హార్టికల్చర్ ప్లాంటేషన్ చేయొచ్చు. మీరు చేస్తే దానికి ఏం చేస్తారు? ఆ మొక్కలు లేవు. హార్టికల్చర్ ప్లాంటేషన్లో కూడా మొక్కలు చచ్చిపోవడం అనేది నేను ఇదే మండలంలో వింటున్నాను. ఈవెన్ నిన్న మేము దస్తూరాబాద్ దస్తూరాబాద్లో కూడా హార్టికల్చర్లో మొక్కలు చచ్చిపోయినాయని ఒక్క ఆబ్జెక్షన్ కూడా రాలేదు. మీరు ఏం చేస్తారు? టార్గెట్ ఉంది కదా జీపీకి పదమూడు వేలు అని చెప్పి ఒక ఏమంటారు రెయిన్ ట్రీలా రెయిన్ ట్రీ లాంటివి పెంచుతారు, అడవాడేస్తారు. అవి ఎవరు హోమ్ స్టేట్లో తీసుకోరు, రైతులకి ఉపయోగం లేదు. మరి మీరు నర్సరీ రైజ్ చేసేటప్పుడే కొంచెం మనసు పెట్టి చేయాలి. దానికి పెద్ద ఖర్చు కూడా కాదు, ఆ అయిన ఖర్చు కూడా గవర్నమెంట్ ఇస్తుంది సీడ్స్. మీరు చేయాల్సింది ఏంటంటే రైతులకి ఏ మొక్కలు ఉపయోగపడతాయి దాని మీద ఫోకస్ చేయాలి. మేము రెండు మూడు మండలాల్లో లాస్ట్ టైము ప్రయోగాత్మకంగా ఏం చేశాము, ప్యాషన్ ఫ్రూట్ పెట్టాము. ప్యాషన్ ఫ్రూట్ బహుశా అది నేనే ఇంట్రడ్యూస్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే చాలా మందికి తెలియనే తెలియదు ప్యాషన్ ఫ్రూట్ మూలాన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. సో అది ఏం లేదు, ఒక కాయ నేను ఆన్లైన్లో కాయలు తెప్పించి సీడ్స్ ఒక ఏమంటారు ఒక నర్సరీలో ప్రైమరీ బెడ్లో వేసి చేస్తే ఇవాళ రెండు మూడు మండలాలలో దాదాపు నైంటీ పర్సెంట్ ఇళ్ళకి ఆ ప్యాషన్ ఫ్రూట్ మొక్క చేరింది. అట్లనే మీకు ఇంతకుముందు కూడా నేను లాస్ట్ టైం కాక బిఫోర్ లాస్ట్ ఇయరే అనుకుంటా సుగుణ ఉన్న టైంలో మనం ఏం చేసాము, డ్రాగన్ ఫ్రూట్ అది ఎలా చేయాలో చేసి చూపించాం. ఆఖరికి మొక్క ఎలా ఆ కాయ నుండి మొక్కను ఎట్లా తీయాలో కూడా నేను నా టైం అంతా పెట్టి ఒక జీపీలోకి వచ్చి మరి అది చేసి చూపించాం. కొన్ని సక్సెస్ అయినాయి, చక్కగా మొక్కలు వచ్చినాయి.